ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమన్నారాయణీయం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. సాంద్రానందావబోధాత్మకమనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ కురుపవనపురే హంత భాగ్యం జనానాం. శ్రీమన్నారాయణీయంలో మనం నిన్న లక్ష్మీనారాయణ తత్వంతో కూడింది శ్రీమన్నారాయణీయం అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఈరోజు ఇంకొక రెండు విషయాలు తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి మనకి ఈ యొక్క శ్రీమన్నారాయణీయం రచించినటువంటి వారు శ్రీ నారాయణ భట్టతిరి గారు. ఆయన యొక్క జీవిత విశేషాలు తెలుసుకొని తర్వాత ఎక్కడైతే ఈ నారాయణ భట్టతిరి గారు ఈ యొక్క నారాయణీయమని స్తోత్రం చేశారో ఆ గురువాయూరప్ప క్షేత్రం గురించి తెలుసుకుందాం ఈరోజు. ఈ రెండు అంశాలు ఈరోజు తెలుసుకుందాం. నారాయణ భట్టతిరి గారు ఆసువుగా తన నోటి నుంచి భాగవతంలో ఉండే విషయాల్ని, లక్ష్మీనారాయణ తత్వాన్ని గురువాయూరప్ప ముందు కూర్చొని స్తోత్రం చేశారు. ఆ స్తోత్రం చేసినటువంటి ఆ భట్టతిరి గారి జీవిత విశేషాలని తెలుసుకుందాం. మనకు నారాయణ భట్టతిరి అనేది గౌరవవాచకమైన పదం. ఆయన అసలు పేరు నారాయణ. ఈయన తండ్రి మాతృదత్తుడు, తల్లి ఈశ్వరమ్మ. ఈయన చిన్న వయసులో ఉన్నప్పుడే అల్లరి చిల్లరిగా తిరుగుతుండేవాడు, కానీ చాలా ఏకాగ్రత ఉంది. అటువంటి వాడు ఈ యొక్క నారాయణ భట్టతిరి గారు. ఈయన వచ్చేసేసి ఆ తండ్రి వచ్చి న్యాయశాస్త్రం, మీమాంస శాస్త్రం, వేద వేదాంగాలను అభ్యసించారు. ఆయన అభ్యసించినప్పుడు ఆయన యొక్క పరిజ్ఞానంతో ఈ పిల్లవాని యొక్క జాతకాన్ని గమనించారు. గమనించినప్పుడు ఈ పిల్లవాని యొక్క జాతకంలో 27 ఏళ్ల వయసులోనే అతనికి రోగగ్రస్తుడవుతాడు అనే విషయం తెలిసిపోయింది. అంతేకాక శుక మహర్షి అంత గొప్పవాడు అవుతాడని కూడా తెలిసిపోయింది ఆయనకి.
దానివలన ఆయన ఏం చేశాడంటే చిన్న వయసుకే ఆ పిల్లవానికి మంత్ర దీక్షలు ఇప్పించాడు మరియు కర్మ సిద్ధాంతాన్ని కూడా నేర్పించారు. తర్వాత ఆయనకు అనేక మంది గురువుల దగ్గరికి వెళ్ళి అనేక విద్యలు నేర్పించారు. తాను తన బిడ్డకు వేద వేదాంగాలు నేర్పించాడు, మీమాంస శాస్త్రం నేర్పించారు. మళ్ళీ మాధవాచార్యుల దగ్గరకు వచ్చేసరికి ఆయన దగ్గర కూడా వేదాలు నేర్పించాడు. దామోదర శాస్త్రి గారి దగ్గర న్యాయశాస్త్రం నేర్పించారు. ఈ విధంగా చిన్న వయసుకే అన్ని విద్యల్ని నేర్పించారు. దానివల్ల ఆ పరిజ్ఞానం, సంస్కృత పరిజ్ఞానం ఉండడం వల్ల మరియు చిన్నప్పటి నుంచి భారత రామాయణ ఇతిహాసాలు వినడం వల్ల అతనికి సంస్కారం అబ్బింది ఆ పిల్లవాడికి చిన్న వయసు నుంచే. అలా ఉన్న ఆయన ఈ యొక్క సంస్కృత భాషలో ఎన్నో కావ్యాలు రచించారు. అందులో మనకి ప్రక్రియా సర్వస్వము, అపాణీయ ప్రమాణము, ధాతు కావ్యము అనే వ్యాకరణ గ్రంథాలు రచించారు. మళ్ళీ వచ్చేసి భారతము, రామాయణము, భాగవతం వాటిల్లో చంపు గ్రంథాలు రచించారు. శ్రీపాద సప్తతి, గురువాయుపుర స్తోత్రము, శ్రీమన్నారాయణీయం అనే భక్తి గ్రంథాలు కూడా రాశారు. అన్నింటికన్నా ఈ యొక్క శ్రీమన్నారాయణీయం అనే ఈ గ్రంథము మనకు కేరళ మరియు తమిళనాడు, ఈ ఆంధ్ర రాష్ట్రాల్లో ప్రసిద్ధి పొందింది. ఈ విధంగా ఆయన ప్రసిద్ధి పొందారు. ఆయన అన్ని శాస్త్రాల కన్నా కూడా అచ్యుతాచార్యుల దగ్గర నేర్చుకున్నటువంటి వ్యాకరణ శాస్త్రం, ఆ వ్యాకరణ శాస్త్రం నేర్చుకున్న తర్వాత ఆయనకు మిగతా గ్రంథాలు చాలా సులభంగా అర్థమైపోయినాయి. అప్పటిదాకా అర్థమైంది ఒక ఎత్తు, ఎవరికైనా సరే వ్యాకరణం వస్తే చాలా సులభంగా అన్ని స్తోత్రాలు కానీ అన్ని భాషల్లో ఉండే విషయాలు కానీ ఖచ్చితంగా బాగా తెలుస్తాయి. ఆ పద విరుపులు, దాంట్లో ఉండే మాధుర్యం తెలుస్తుంది. కాబట్టి దానివల్ల ఏమైపోయింది, ఆయనకి అన్ని నేర్చుకున్నాడు చిన్నప్పటి నుంచి. ఎప్పుడైతే ఈ వ్యాకరణ శాస్త్రం తెలిసిందో ఆయన దాంట్లో ఉండే మాధుర్యాన్ని గ్రహించగలిగాడు. గ్రహించగలగానే ఇంకా ఆనందం అయిపోయింది ఆయనకి. అందుకని ఆయనకి అచ్యుతాచార్యుడు అంటే చాలా ఇష్టం, తన గురువు అంటే ప్రాణం ఆయనకి. అటువంటి ఆ గురువుకి ఆయనకి 76 ఏళ్ల వయసులో ఆయనకి పక్షవాతం వచ్చింది. వచ్చేసరికి శిష్యుడిగా తట్టుకోలేకపోయినాడు. తన గురువు గారికి ఇంత రోగం వచ్చింది అని తట్టుకోలేకపోయినాడు. దానివల్ల గురువు గారి దగ్గర పోయేసి, ఈయనకు మంత్ర ఉపాసన ఉంది, గురువు గారికి మంత్రోపాసన ఉంది, అదిగాక యోగ శాస్త్రం తెలుసు. అందువల్ల ఆ గురువు గారిని పోయి ఆ రోగాన్ని తనకు ప్రసాదించమని చెప్పి వేడుకున్నాడు. కానీ గురువు గారు ఒప్పుకోలేదు. ఎందువల్ల అంటే నాకు వయసు అయిపోయింది ఆయన, వయసు అయిపోయింది వచ్చింది నేను భరిస్తానంటే కూడా ఒప్పుకోలే ఆ పిల్లవాడు. 3 రోజులు ఆయన వెంటబడ్డాడు, విసిగిచ్చాడు. ఇంకా ఆయనకు అర్థమైపోయింది, ఈ పిల్లవాడు మొండి పట్టు పట్టాడు, ఇంకా వదలడు అని చెప్పేసి.
దానివల్ల ఆయన తనకుండే ఉపాసన మంత్రబలంతో తన యొక్క రోగాన్ని ఆ అబ్బాయికి 27 ఏళ్ల వయసులో తన రోగాన్ని అతనికి ఇచ్చేశాడు, సంక్రమింపజేశాడు. ఎప్పుడైతే ఆ రోగం వచ్చిందో దాన్ని బాధ భరించడం చాలా కష్టమైపోయింది పాప నారాయణ భట్టతిరి గారికి. ఇంకా దాంతో నరకం అనిపిస్తున్నారు. అటువంటి సమయంలో ఆయనకి గురువులు మంత్రదీక్ష ఇచ్చిన వాళ్ళు మరియు ఈ అచ్యుత ఆచార్యులు గారు ఒకటే మాట చెప్పారు, నాయన క్షేత్ర దర్శనం చేయి, పుణ్యతీర్థాలు తిరుగు, దీనివల్ల నీకు తగ్గవచ్చు అని సూచన చేశారు. అదిగాక తల్లి తండ్రి చిన్నప్పటి పెంచిన సంస్కారం, దానివల్ల అతనికి మంచి స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితుల యొక్క సహకారంతో ఆ స్నేహితులు తీసుకుని వెళ్ళి ఆయన్ని క్షేత్రయాత్ర చేయించారు. అందులో భాగంగా తిరుగుతూ తిరుగుతూ ఈ యొక్క గురువాయూరు క్షేత్రానికి వచ్చారు. అక్కడికి రాగానే ఆయన ఆ యొక్క విగ్రహాన్ని చూసి చాలా నిగ్రహం పొంది ఆ విగ్రహం ముందు కూర్చొని మొట్టమొదటి స్నేహితులు తీసుకొచ్చినప్పుడు అసలు నడవలేడు ఆయన, అలాంటి మోసుకొచ్చి కూర్చోపెట్టారు ఆ గుళ్ళో. అక్కడ కూర్చొని ఆయన రోజుకి 10 శ్లోకాలు, రోజుకొక దశకం లెక్కన ఆయన ఆ శ్లోకాలని ఆసుగా తనలోంచి భాగవతాన్ని ఆకళింపు చేసుకున్న సారాంశాన్నంతా కూడా శ్లోకాల రూపంలో స్తోత్రం చేశారు భగవంతుడికి, ఆ నారాయణమూర్తికి. ఎప్పుడైతే స్తోత్రం చేస్తున్నారో, రోజు స్తోత్రం చేస్తూ ఉంటే ఒక్కొక్క దశకం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దశకం అవుతూ ఉంటే ఆ పరమాత్మ అమిత ఆనందపడ్డాట. ఆయన చెప్పే విధానము, ఆయన ఆర్తి, అందులో ప్రతి దశకం చివర ఆరోగ్యాన్ని ప్రసాదించమని చెప్పే విషయము అద్భుతంగా చెప్పాడు ఆయన. దాంతో ఆ పరమాత్మ ఆనందించారట. ఆనందించి ఆ విధంగా 100 రోజులుగా వస్తుంది. 100వ రోజు ఖచ్చితంగా చివరి రోజు వచ్చేసింది. ఆ చివరి రోజు ఆయన ఆ దశకం చెప్పబోతున్నారు. అప్పుడు ఆ నారాయణమూర్తి ఆ విగ్రహంలోంచి ఆయనకు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షం అవ్వగానే ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. మునిగిపోయేసేసి అగ్రే పశ్యామి అంటూ ఒక్కసారిగా ఆనంద పారవస్యంలో చెప్పేశారు. ఆ శ్లోకం అద్భుతం, 100 శ్లోకంలో ఆ శ్లోకం చెప్పి స్వామి నేను చూస్తున్నాను అని చెప్పి వర్ణించారు. వర్ణించి చివరిగా 100 శ్లోకం చివర 100 దశకం చివర ఆయన చెప్తాడు, నాకేమి తెలుసయ్యా, నాకేమీ తెలియని నాకు నా చేత ఇంత స్తోత్రం చేయించావు, నా భాగ్యమే నా భాగ్యం అని చెప్పి నీ దర్శనం కలిగించావు నాయన అని చెప్పి ఆనంద పారవస్యంలో ఆయన చివర ఫలశ్రుతి కూడా చెప్పేశారు. ఈ యొక్క నేను చెప్పిన ఈ నారాయణీయం అయితే ఏదైతే ఉందో అది ఎవరు చదువుతారో, ఎవరు వింటారో, ఎవరు వినిపిస్తారో వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరించాలని చెప్పి ఆ పరమాత్మని వేడుకున్నారు ఆ నారాయణ భట్టతిరి గారు. ఈ విధంగా నారాయణ భట్టతిరి గారు శ్రీమన్నారాయణీయం అనే అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఇటువంటి మంత్ర రహస్యాన్ని కూడా దీంట్లో పెట్టి అద్భుతంగా తన వినయాన్ని ప్రకటిస్తూ రచించారు. దీంట్లో నారాయణమూర్తి దగ్గర భక్తుడు ఎలా ఉండాలనే విషయాన్ని కూడా ఈ శ్లోకాలు చెప్పాడు మనకి. అలాగే కాకుండా ఆ నారాయణమూర్తిని సగుణ సాకార రూపంలో నిర్గుణ నిరాకార తత్వాన్ని ఎలా చూడాలో భగవద్గీతలో ఎలా చెప్పారో అది ఆచరించి చూపించాడు. ఆయన ఆచరించాడు, ఆ విషయాన్ని చేసి చూపించారు. మొదటి శ్లోకంలోనే, మొదటి దశకంలో మొదటి శ్లోకంలోనే నిరాకార తత్వాన్ని చూసించాడు ఆయన. అంటే సాకార రూపంలోని విగ్రహంలో నిరాకార తత్వాన్ని దర్శించారు. ఆయన దర్శించడం కాదు, మనం చదువుతుంటే మనం కూడా దర్శిస్తాం. ఆ విధంగా రచించారు. రచనా విధానం అంత గొప్పగా ఉంది, ఆయన దర్శించే విధానంగా రచించారు. కాబట్టి ఈ విధంగా నారాయణ భట్టతిరి గారు చరిత్రలో తన యొక్క పేరు చిరస్థాయిగా నిలిచిపోయే రకంగా రచించారు. ఈ యొక్క రచించారు అనడం కన్నా ఆసుగా చెప్పింది రచించబడింది. ఆయన నోటితో ఆసుగా చెప్పారు. అలా చెప్పిన దాన్ని ఆయన గ్రంథస్థం చేయబడింది. ఇటువంటి గ్రంథాన్ని మనం చదివే భాగ్యాన్ని మనకు కలిగించినటువంటి నారాయణ భట్టతిరి గారికి నమస్కరిస్తున్నాము. ఇక మనం గురువాయూరప్ప గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయాలనే ఉద్దేశంతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి, స్వామి నీ అర్చామూర్తిని నాకు ప్రసాదించమని అడిగితే ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి తన అర్చామూర్తిని ఇచ్చారు. ఇస్తే ఆయన ఆ సాకార రూపంలోంచి నిరాకారతత్వం తెలిసిన వాడేగా బ్రహ్మదేవుడు. ఆయన రూపాన్ని ధ్యానించి తరించి సృష్టి చేశాడు. ఆ క్రమంలో సుతపుడు, పృశ్ని అనే భార్య భర్తలు ఇద్దరు ప్రజాపతి. వాళ్ళిద్దరు కూడా విష్ణుమూర్తి అమిత భక్తులు. వాళ్ళ భక్తిని చూసి చాలా సంతోషించాడు బ్రహ్మదేవుడు. సంతోషించి వాళ్లకు ఈ అర్చామూర్తిని వాళ్ళకిచ్చాడు. ఆ సుతపుడు పృశ్ని కూడా చాలా శ్రద్ధాభక్తులతో ఆ విగ్రహాన్ని అర్చించి 12,000 సంవత్సరాలు తపస్సు చేశారు. వాళ్ళు తపస్సు చేస్తే వారికి నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఏం వరం కావాలని అడిగారు. వాళ్ళు అంతకుముందు దాకా మోక్షం కావాలనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసారో, చూసిన తర్వాత వాళ్లకు అస్సలు వాళ్ళు అడగదలుచుకుని మర్చిపోయి ఆ ఆనంద పారవస్యంలో మీరే మాకు బిడ్డగా రావాలని వాళ్ళు కోరుకున్నారు. మీలాంటి బిడ్డ కావాలని కోరుకున్నారు. ఆయన నాలాంటి బిడ్డగా వస్తారు, నేనే రావాల్సింది, నేనే మీ బిడ్డగా వస్తానని చెప్పి అప్పుడు వాళ్ళకి సంతానంగా తానే వచ్చారు. గర్భవాసం అవసరం లేనటువంటి ఆ పరమాత్మ గర్భవాసం చేసి వచ్చాడు కాబట్టి పృశ్ని గర్భుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందారు ఆ వాళ్ళిద్దరికి జన్మించడం వల్ల.
ఆ తర్వాత వాళ్ళు ఆరాధించినటువంటి ఆ యొక్క అర్చామూర్తిని కశ్యప మహా ప్రజాపతికి ఇచ్చారు. ఆ కశ్యప ప్రజాపతి అతిథి చాలా చక్కగా పూజ చేసుకొని వాళ్ళు తరించారు. తర్వాత వాళ్ళ నుంచి మనకు వసుదేవుడికి వచ్చింది అది. దేవకీదేవి వసుదేవుడు ఆరాధించారు ఆ అర్చామూర్తిని. ఆ అర్చామూర్తిని శ్రీకృష్ణ పరమాత్మ కూడా తీసుకొని అర్చించి ద్వారకా నగరంలో ప్రతిష్ఠించి అర్చించారు. ఎప్పుడైతే ద్వాపర యుగం అయిపోవచ్చిందో, సముద్రంలో ద్వారకా నగరం మునిగిపోతుందో, ఆ సమయంలో కృష్ణ పరమాత్మ ఆ విగ్రహాన్ని తన స్నేహితుడు తన భక్తుడైనటువంటి ఉద్ధవుడికిచ్చి ఇది పవిత్రమైన ప్రదేశంలో ప్రతిష్ఠింపజేయవలసింది అని చెప్పిచ్చేశాడు. ఆ ఉద్ధవుడి యొక్క గురువు బృహస్పతి. ఆ బృహస్పతికి ఆయన ఆ విగ్రహాన్ని ఇచ్చి దీన్ని కృష్ణ పరమాత్మ ఏదైనా పవిత్ర ప్రదేశంలో స్థాపించమన్నారని చెప్పగా ఆ బృహస్పతి ఏం చేశారంటే తన ప్రియ శిష్యుడైనటువంటి వాయుదేవుడి సహాయం తీసుకొని ఇద్దరు కలిసి పవిత్ర ప్రదేశం కోసం వెతుకుతూ చూడగా పరశురామ క్షేత్రం కనిపించింది. పరశురామ క్షేత్రానికి వచ్చి పరశురాముడి యొక్క అనుమతి తీసుకొని ఆయన అనుమతితో మరియు అక్కడ ఈశ్వర క్షేత్రంగా ఉంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా తీసుకొని తద్వారా ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి వాళ్ళు అంబాపురం, పశ్చిమ సముద్ర ప్రాంతంలో ఉండే అంబాపురం అనే ప్రాంతంలో ప్రతిష్ఠించారు ఆ యొక్క విగ్రహాన్ని. ఆ విధంగా వచ్చింది గురువాయూరప్ప క్షేత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క అర్చామూర్తి. అటువంటి అర్చామూర్తి గురువు వాయువు కలిసి స్థాపించారు కాబట్టి గురువాయూరు అయింది. దాంట్లో ఉండే అప్ప, అప్ప అంటే తండ్రి కాబట్టి వాళ్ళిద్దరు కలిసి స్థాపించినటువంటి ప్రదేశం కాబట్టి గురువాయూరప్ప అనగా ప్రసిద్ధి పొందారు ఆ పరమాత్మ అక్కడ, ఆ విష్ణుమూర్తి. ఈ విధంగా అర్చామూర్తి వచ్చింది అక్కడికి. ఇప్పటికీ ఎంతో మంది ఆరాధిస్తున్నారు, ఎంతో మంది ఆయురారోగ్యాలు పొందుతున్నారు అక్కడ. అంత పవిత్రమైన ప్రదేశము ఆ ప్రదేశం. ఒకప్పుడు జనమేజయ మహారాజు సర్పయాగం చేసిన తర్వాత సర్పయాగంలో చేసిన దోషం వల్ల ఆయన శరీరం అంతా కూడా రోగగ్రస్తమైంది, అంటే చర్మ వ్యాధి వచ్చింది. దానివల్ల ఆయన ఈ గురువాయూరు క్షేత్రానికి వచ్చి ఆ స్వామికి సేవ చేసుకొని ఆయన ఆ రోగాన్ని పోగొట్టుకున్నారు. తర్వాత గుడి శిథిలావస్థ చేరుతుండింది కలియుగం వచ్చిన తర్వాత. అప్పుడు పాండ్యరాజు అనే ఆయన ఏం చేశారంటే భాగవతం విన్నాట. ఆయన విని ఆయన ఏమనుకున్నాడంటే, పరీక్షిత్ మహారాజు అంత బాగా తన యొక్క భవిష్యత్తు తెలుసుకొని ఎప్పుడు మరణించి తెలిసింది కాబట్టి ఆయన అంత జాగ్రత్తగా భాగవతం విన్నాడని చెప్పి ఆయన కూడా సభ ఏర్పాటు చేసి జ్యోతిష్కుని పిలిపించి నా యొక్క మరణం ఎప్పుడు అని అడిగాడు.
వాళ్ళు అందరి జాతకం చూసి ఆ రాజు యొక్క జాతకాన్ని, ప్రభు మీకు 10 నెలల్లో మీకు సర్పదోషం ఉంది అని చెప్పారు. దానికి పరిష్కారం ఏంది అని అడిగాడు ఆయన. దీనికి తీర్థయాత్రలు, పవిత్ర క్షేత్రాలు తిరగాలి, అంతకుమించి ఇంకేమీ లేదని చెప్పారు. అప్పుడు ఆ రాజు వెంటనే బయలుదేరి అన్ని క్షేత్రాలు తిరుగుతూ తిరుగుతూ చివరికి గురువాయూరు క్షేత్రానికి వచ్చారు. వచ్చి అక్కడ ఆ గురువాయూరు స్వామికి చేసే అన్ని సేవల్లో పాల్గొని ఆయన సేవించారు. ఈ విధంగా 10 నెలలు పూర్తి అయిపోయింది. ఆయన తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయి ఆ జ్యోతిష్కుని పిలిపించి, నాకెక్కడా సర్పగండం జరగలేదు, మీ జ్యోతిష్యం తప్పు అన్నాడు ఆయన. అప్పుడు ఆ యొక్క జ్యోతిష్కుల్లో ఉండే గొప్ప ఆయన వచ్చి, లేదు మహారాజా, ఒక్కసారి మీ యొక్క తొడ భాగం వెనక పక్క ఒకసారి చూడండి అంటే తీసి చూస్తే అక్కడ 2 ఘాట్లు పడి ఉన్నాయి. ఆశ్చర్యపోయాడు. ప్రభు, మీరు గురువాయూర్ క్షేత్రంలో ఉన్నప్పుడు మీరు గరుడ సేవలో పాల్గొన్నారు, ఆ సమయంలోనే మీకు సర్పదోషం జరిగింది. కానీ మీరు గరుడ సేవలో పాల్గొన్నందువల్ల ఆ గురువాయూరు స్వామి వల్ల మీరు మాత్రం గండ నుంచి బయటపడ్డారు. మీ కనీసం ఆ ఘాటు పడింది తప్ప కాటు యొక్క ప్రభావం లేకుండా జరిగిపోయిందని చెప్తారు. ఆయన ఆశ్చర్యపోతాడు. అప్పుడు అయ్యో, ఈ గురువాయూరప్ప స్వామి నన్ను రక్షించారా అని చెప్పి ఆయన చాలా సంతోషంతో వెంటనే బయలుదేరి వచ్చి అక్కడ ఆ శిథిలావస్థలో ఉన్న గుడిని కట్టించి ఆయన తన యొక్క భక్తితో ఆయన ఆరాధించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది ఆరోగ్యాన్ని పొందారు. ఇంకా మనకి ఈ యొక్క కథలో మనం గమనించాల్సిన, మనం చెప్పుకున్న రెండు అంశాల్లో నారాయణ భట్టతిరి గురించి చెప్పుకున్నాం. నారాయణ భట్టతిరి గారు ఏం చేశారంటే ఆ యొక్క నారాయణ స్వామి యొక్క మంత్రపూర్వకమైన విషయాన్ని ఈ గ్రంథస్థం చేశారు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, మనమందరం భగవంతుడి ఆధీనంలో ఉన్నాం, భగవంతుడి మంత్రాధీనం కాబట్టి మంత్రపూతమైంది ఈ నారాయణీయం. ఇకపోతే మనం చెప్పిన గురువాయూరప్ప అనే దాంట్లో అంతరార్థం ఉంది. ఏం అంతరార్థం ఉందంటే గురువు, వాయువు, అప్ప, మూడు పదాలు. మనకు భగవంతుడిని, మనకు భగవద్గీత మనం చదివాం కాబట్టి 10వ చాప్టర్లో మనం 4-5 శ్లోకాలు చూసాం. బుద్ధిర్జ్ఞాన యశః చదివాం. ఆ శ్లోకాల్లో ఉండే అంతరార్థం ఈ యొక్క పదానికి ఉంది. ఏముందంటే బుద్ధి మనకి భగవంతుడి పట్టుకోవాలని బుద్ధి పుట్టాలి. మనలో ఉండే బుద్ధి.
మళ్ళీ మనకు బుద్ధి పుట్టడమే కాక మన ప్రాణశక్తి, మనలో ప్రాణశక్తి కానీ మన బుద్ధిశక్తి కానీ మనకు కనిపించదు. కానీ మన ప్రాణశక్తితోనే మన ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. మన శరీరంలో మన పంచ జ్ఞానేంద్రియాలు కానీ పంచ కర్మేంద్రియాలు కానీ ప్రాణశక్తితో పనిచేస్తున్నాయి. అలా పనిచేసే వాటిని ఆ ప్రపంచం వైపు ఉండే అన్ని విషయాలు ఆకలింపు చేసుకోగలం. ఎందువల్ల? మన బుద్ధి ప్రపంచం వైపు తిరిగి ఉంటుంది. కానీ పరమాత్మ అనుగ్రహం లభిస్తే కానీ మనము ఆ అప్ప దగ్గరికి పోవాలని చూసుకోం. అప్ప అంటే తండ్రి. తండ్రి ఎవరు? మనలోనే కూర్చున్న పరమాత్మ. అందుకనే మొట్టమొదటి పదం ఓం శ్రీ పరమాత్మనే నమః. మనలో ఉండే పరమాత్మ ఆత్మస్వరూపం ఆయన మనలో కూర్చో ఉన్నారు. మనలో కూర్చో ఉన్నా మనం చూడటం లేదు, మన బుద్ధి మనకు కనిపించడం లేదు, మన ప్రాణం మనకు కనిపించడం లేదు, మనలో ఉన్న పరమాత్మ కనిపించడం లేదు. మూడు కనిపించవు, మూడు సూక్ష్మమైనవే. కానీ మన బుద్ధి ఎప్పుడైతే పరమాత్మని యొక్క అనుగ్రహాన్ని పొందుతుందో ఆ బుద్ధి బృహస్పతి లాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే బృహస్పతి లాగా పనిచేస్తుందో ఇంద్రియాలు చెప్పిన మాట వింటాయి. ఎప్పుడైతే ఇంద్రియాలు చెప్పిన మాట వింటాయో, అంటే మన ప్రాణశక్తి ద్వారా మన ఇంద్రియాలన్నీ నిగ్రహించబడతాయో, అప్పుడు మనలో ఉన్న అప్ప, ఆ అప్పను దర్శించగలుగుతాం, ఆ పరమాత్మను దర్శించగలుగుతాం. పరమాత్మను దర్శిస్తే ముందు బుద్ధి బాగుంటే మానసిక రోగాలు రావు, ప్రాణశక్తి బాగుంటే శారీరక రోగాలు రావు. ఇక ఈ జ్ఞానంతో పరమాత్మ వైపున ఆశ్రయించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తమలో ఉన్న పరమాత్మ స్వరూపాన్ని దర్శించగలిగితే భవరోగం కూడా ఉండదు. భవరోగం అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే చక్రంలో పడకుండా రక్షించబడతాం. కాబట్టి గురువాయూరప్పను ఆశ్రయిస్తే ముందు బుద్ధి సక్రమంగా అవుతుంది. బుద్ధి సక్రమం అయితే మానసిక రోగాలు పోతాయి, ప్రాణశక్తి నిలబడుతుంది. ప్రాణశక్తి బాగుంటే శారీరక రోగాలు పోతాయి. తర్వాత జ్ఞానాన్ని ఆయన ప్రసాదించి తద్వారా మనకి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అంత గొప్ప శక్తి ఉంది ఆ గురువాయూరప్ప తండ్రికి. కాబట్టి మనకు ఈ శ్రీమన్నారాయణీయం ద్వారా నారాయణ భట్టతిరి గారు మనకు ఇంత గొప్ప విషయాన్ని ప్రతి శ్లోకంలో కూడా ఆ యొక్క రూపాన్ని రూపంలో నిరాకారతత్వాన్ని చూపించారు. చాలా కష్టమైన విషయం అది, కానీ అద్భుతంగా ప్రదర్శించారు ఆ విషయాన్ని. ప్రతి ప్రతి శ్లోకంలో కూడా ఆయన ఆత్మదాకా వెళ్ళారు, అంత గొప్పగా రచించారు. కాబట్టి ఈ విధంగా మనకి ఆ శ్రీమన్నారాయణీయం అనే విషయాన్ని ఈరోజు మనం దాన్ని రచించినటువంటి శ్రీ నారాయణ భట్టతిరి గారి గురించి మరియు ఎక్కడైతే కూర్చొని ఆయన స్తోత్రం చేశారో ఆ గురువాయూరప్ప గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. సర్వత్ర గోవిందనామ సంకీర్తనం గోవింద గోవింద.